శ్రీమాత్రే నమః. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఇది మనం ఆంగ్ల నూతన సంవత్సరంగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మనకి ఈసారి గురువారం నాడు వచ్చింది. సహజంగా మనకి నూతన సంవత్సరము అనేటప్పటికీ ఉగాది చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కానీ మనకి ఈ తేదీలు క్యాలెండర్లు, ఇంగ్లీష్ క్యాలెండర్ల ప్రకారం దీన్ని కూడా కొంతమంది పరిగణనలోకి తీసుకుంటున్నారు. అంటే అది తప్పు అని కాదు, మనకి తెలుగు వారికి అయితే మాత్రం నూతన సంవత్సరము అంటే ఉగాది. అయితే కానీ చాలా మందిలో అంటే కొంతమంది దీన్ని కూడా ఉగాదిలానే భావిస్తూ ఉంటారు. కాబట్టి అసలు కొత్త సంవత్సరం అంటే కొంతమంది కొత్త సంవత్సరం నుంచి కొత్త కొత్త పనులు చేపట్టడం, ఏవైనా ఒక నియమంగా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఒక సంవత్సర వ్యవధి కానీ ఇలా పెట్టుకున్న వాళ్ళు ఈ జనవరి ఒకటి నుంచి వాళ్ళు మంచి మార్పులు తెచ్చుకోవడానికి ప్రయత్నించడం ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ జనవరి ఒకటో తారీఖు మనకి గురువారం నాడు రావడం అనేది జరిగింది. అసలు ఏమండి ఈ జనవరి ఒకటి మరి ఏ దే దేవీ దేవతలను కొలవాలి ఏమిటి అని అడుగుతారు. అయితే ఇక్కడ ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు కొలుచుకోవచ్చు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే మరి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అనేది మన ఆంగ్ల ప్రకారం నూతనంగా మొదలెడుతున్నాం కాబట్టి అసలు ఈ రోజు ఏమైనా ప్రత్యేకంగా పాటించాల్సినవి ఏమైనా ఉంటాయా సంవత్సరం అంతా బాగుండడానికి అని కొంతమంది అడుగుతున్నారు. అయితే ఇక్కడ మనకి గురువారం నాడు రావడం అనేది జరిగింది. సహజంగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గురువారం అనేది మనకి గురువుకు సంబంధించిన రోజుగా మనం చెప్తాం. గురుగ్రహానికి, గురుగ్రహం అంటే బృహస్పతి. సహజంగా గురువు మనకి గోచారరీత్యా కానీ జాతకంలో కానీ బలంగా ఉంటే మాత్రం పనులన్నీ విశేషంగా జరుగుతాయండి. అసలు పనులు ఎక్కడ ఆగవు, అన్ని శుభ కార్యక్రమాలే జరుగుతాయి. మరి అలాంటి గురు గ్రహంతో, గురువుకు సంబంధించిన వారంతో ఈ సంవత్సరం ప్రారంభం అవుతోంది కాబట్టి గురు ప్రీతి కొరకై చేసే పనులు ఏవైనా కూడా మనకి సంవత్సరం అంతా కూడా అంటే గురువు యొక్క బలం పెరగడానికి ప్రయత్నం చేయాలి. సహజంగా గురువు యొక్క అధిష్టాన దేవత ఈశ్వరుడుగాను, అలాగే మనం అదే దక్షిణాయమూర్తి, ఇలా మనం దక్షిణాయమూర్తిగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. మనకి మేధా దక్షిణామూర్తి మనం పిల్లలు చదువుకోవడానికి చదువులకు కూడా చెప్తూ ఉంటాం కదా. కాబట్టి ఎవరైతే అయితే పిల్లలు చదువు సరిగ్గా రావడం లేదు, అయితే శ్రద్ధ దొరకడం లేదు, ఈ రోజు నుంచి పిల్లల చేత దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివించండి.
ఎందుకంటే గురువారంతో మొదలవుతోంది కదా, కాబట్టి ఈ రోజు నుంచి మీ పిల్లలకి దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివించండి, నేర్పించండి. నేర్పించడం ద్వారా వాళ్ళకి ఒక గురు అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే ఎవరికైనా వివాహం కానీ లేకపోతే ఏదైనా ముఖ్యమైన పనులు మొదలు పెడుతుంటే ఆటంకాలు కలుగుతున్నా కానీ ఏవైనా సరే ఈ రోజు నుంచి గురు చరిత్ర పారాయణ కానీ, దత్తాత్రేయులు అంటే గురు గురువుకి సంబంధించినవి ఆ దత్తాత్రేయ ఆరాధన కానీ, రాఘవేంద్ర స్వామిది కానీ, ఇలా గురువులను ఆరాధించడం ద్వారా పనులు త్వరగా పూర్తి అవ్వడం అనేది జరుగుతుంది. అంటే గురు అనుగ్రహం అనేది కలుగుతుంది. మరి ఈ జనవరి ఒకటో తారీఖు ఏం చేయాలి అని అనుకుంటే గురువుకి సంబంధించిన రంగు పసుపు రంగు, అలాగే మనకి సంబంధించిన ధాన్యము శనగలు కదా. కాబట్టి ఈ ఒకటో తారీఖు జనవరి ఒకటో తారీఖు గురువారం నాడు దగ్గరలో ఏదైనా గోవు ఉంటే ముందర రోజు రాత్రి నానబెట్టుకుని శనగల్ని మర్నాడు ఉదయాన్నే లేచి స్నానం చేసి ఇంట్లో నిత్య పూజ ఏదైతే విధానం ఉంటుందో అది పూర్తి చేసుకుని దగ్గరలో ఉన్న గోవు దగ్గరికి వెళ్ళి ఈ శనగలు తినిపించండి. అలాగే మనకి ఈ గురు అనుగ్రహం కోసం వాడే పదార్థాలు అంటే తినే పదార్థాల్లో కొద్దిగా పసుపు వాడడం అలవాటు చేసుకోండి. అలాగే ఈరోజు ఈశ్వరాలయాన్ని అంటే ఏదైనా శివాలయానికి కానీ వెళ్ళి అభిషేకించుకోవడం కానీ, లేదా అక్కడ కూర్చుని శివునికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం కానీ చెయ్యండి. అలాగే ఈరోజు ముఖ్యంగా నవగ్రహాల్లో గురువు ఉంటాడు కదా, ఆ గురువు దగ్గర పసుపు రంగు ఒత్తులు అంటే పసుపు రంగు ఒత్తులు అంటే ఏమీ లేదు, మన దగ్గర ఉన్న తెల్లొత్తుల్నే పసుపు నీటిలో ముంచి ముందర రోజే ఆరబెట్టుకుంటే ఆ ఒత్తి ఆరిపోతుంది. ఆ ఒత్తిని తీసుకెళ్ళి మన ఆవు నేతిలో ముంచి దీపారాధన చేసి పసుపు రంగు పూలతో ఆ గురుగ్రహం దగ్గర రెండు పసుపు రంగు పూలు పెట్టి ఏదైనా మీకు తోచిన నివేదన చేసి రండి. అలాగే అక్కడ కూర్చుని గురుగ్రహానికి సంబంధించి నవగ్రహ స్తోత్రాల్లో మనకి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రం ఉంటుంది. దాన్ని మీరు ఒక పదహారు సార్లు కూర్చుని అక్కడ చదువుకోవడం ద్వారా మీకు ఆ యొక్క గురు అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఆ ఈ యొక్క గురు అనుగ్రహం పొందడానికి ఆ రోజు ఆ గుళ్ళో ఎవరైనా పంతులు గారు ఉంటే ఆ గుళ్ళో పంతులు గారికి ఒక కిలో పావు శనగలు, అలాగే ఏదైనా ఒక పసుపు వస్త్రము, పసుపు పళ్ళు అంటే అరటి పళ్ళు కానీ అలాంటివి ఏవైనా సరే ఇచ్చి అక్కడ ఎంతో కొంత మీకు తోచిన దక్షిణ ఇచ్చి అక్కడ ఉన్న పంతులు గారికి నమస్కారం చేసుకోండి. ఇలాంటివి ఏవి చేసినా కూడా ఆ రోజు గురు అనుగ్రహం అనేది తప్పనిసరిగా పొందడం అనేది జరుగుతుంది. సంవత్సరం అంతా కూడా గురు అనుగ్రహం పొందుతారు. దీంతో పాటుగా ఈరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని మీరు చదవండి. ఇంట్లో ఉన్న మీ పిల్లల చేత ఈ రోజు నుండి అంటే జనవరి ఒకటో తారీఖు నుండి కూడా ఈ యొక్క ఆ ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని అలవాటు చేయండి. ఈ నూతన సంవత్సరం ఏదైతే ఉందో అదందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, మీరు అనుకున్న సమస్త కోరికలు నెరవేరాలని, మీరు ఏవైతే ఉన్నత స్థాయికి వెళ్ళాలో అనుకుంటున్నారో ఆ ఉన్నత స్థాయికి వెళ్ళాలని విరించి వాణి ఆస్ట్రో ఛానల్ మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.